యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు agri vehicles vlogs YouTube channel. ఈ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. Hero Xpluse two hundred vehicle అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. ఈరోజు మేము ముందుకైతే Hero Xpluse two hundred vehicle అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. ఈ వెహికల్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. ఈ బైక్ను మాత్రం నీట్గా మెయింటైన్ చేసామని ఓనర్ చెప్తున్నారు. బండి అయితే నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంది. ఈ బండి యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్ బండి, టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. టైర్లు కూడా సెవెంటీ పర్సెంట్ టైర్ లైఫ్ అయితే టైర్లు కూడా నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసరికి ఎక్కువ రీడింగ్ కూడా తిరగలేదు, ఓన్లీ ఐదు వేల గంటలు మాత్రమే నడిచిందని ఓనర్ చెప్తున్నారు. ఎక్కువ యూజ్ కూడా చేయలేదు, ఓన్లీ వారు సొంత పనులకు మాత్రమే వాడుకున్నామని చెప్తున్నారు. వెహికల్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో. వెహికల్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే డైరెక్ట్గా రైడ్కి అయితే వెళ్ళొచ్చు. మంచి నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్, ఎటువంటి రిపేర్ అయితే లేదు. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు డిస్టిక్ నూజివీడు గ్రామంలో వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లా నూజివీడు గ్రామంలో వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. ఈ బైక్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి లక్ష రూపాయలు మాత్రమే చెప్తున్నారు. రెండు వేల ఇరవై రెండు మోడల్ బండి, ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి లక్ష రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏమి కాదు, మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరి డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసింది, నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు.